Guntur డెంటోస్ మల్టీ స్పెషాలిటీ వైద్యశాల ఆధ్వర్యంలో ఆర్ఎంపీ డాక్టర్లకు అవగాహన సదస్సును గుంటూరులో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో root canal specialist doctor Sushil Raja Manchala మాట్లాడుతూ ఆర్ఎంపీ వైద్యులు అందిస్తున్న వైద్య సేవల పట్ల ఆయన అభినందనలు, అదేవిధంగా హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, ఆర్ఎంపీ వైద్యులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max9news.
నన్ను మన లీడర్ ప్రెసిడెంట్ గారి ఆశీస్సులతో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు వాళ్ళు. ఫెడరేషన్ తరఫున నేను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మన మీద చాలా బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతని కూడా మనం నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మరి మన అసోసియేషన్ విలువలు కూడా కాపాడటానికి ఒక్క సభ్యుడు పారామెడిక్స్ గ్రూప్.
తక్కువ రేట్లో వైద్యం అందించడం అనేది అది చాలా గొప్ప అండి. అది కేవలం మీరు మాత్రమే చేయగలరు. అది చాలా మీకు నేను ఎలా చెప్పాలన్నా కానీ అది చాలా చిన్నవండి, చిన్న మాట. ఎందుకంటే మీరు 50 ఏళ్ళు 40 ఏళ్ళు ప్రాక్టీస్ చేసి it's so great sir. Madam, మీ నోటీస్కి ఏ విధమైన వచ్చినా కానీ మా హాస్పిటల్కి మీరు సజెస్ట్ చేయగలరు. మా దగ్గర చెప్పాను కదండి, డెంటల్, స్కిన్, హెయిర్, ఫిజియోథెరపీ, ఆ తర్వాత బ్లడ్ టెస్ట్ కూడా. బ్లడ్ టెస్ట్ ఇంకా స్టార్ట్ చేయలేదు, ఒక 1 మంత్లో స్టార్ట్ చేస్తాము. డెంటల్లో ఏ ట్రీట్మెంట్కి ఎలాగా మనం ఎలా ప్రికాషన్ తీసుకోవాలి ఏంటి అనేది మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి. Thank you అండి. Thank నేను చాలాసార్లు సారీ కూడా చెప్పాను సార్, నన్ను మన్నించాలి. నేను అది నాకు టైం సరిపోకంటే సారు 4-5 అడిగారు. దుర్గా ప్రసాద్ గారు, సార్ గారు, దుర్గా ప్రసాద్, మీ అందరికీ ఏ ఇబ్బంది లేకుండా నేను మళ్ళీ అందరినీ మళ్ళీ కలుస్తాను. మీకు మాత్రం సపరేట్గా ఖచ్చితంగా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానని మాటిస్తున్నాను. ఒక్కసారి మాటిస్తే అది వెనకెళ్ళే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మనం ఇలాగే మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. మీ సహకారం మాకు, మా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇదే కాదు, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీ అందరికీ నేను అండగా ఉంటాను. అలాగే నాకు కూడా మీరు అండగా ఉండాలని మీ ఎప్పుడు పిలిచినా నేను ఎక్కడున్నా నేను వస్తాను. నేను నో అనేది చెప్పే ప్రసక్తే లేదు. అలాగే మీరు ఎప్పుడు నన్ను
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు arc welding, sound system, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను.
Mahindra, Isuzu, Tata తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడును. మా address Karimulla arc welding works, Chilakaluripet, AMG India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా ఫోన్ నెంబర్ 7989492050, 9247508083.